Welcome to my channel. ఇప్పుడు అంగప్రదక్షిణ దర్శనానికి వెళ్ళటానికి మిడ్ నైట్ అయితే రెడీ అయిపోయాం మేము. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 12:47 అయింది. ఈ టయానికి మేము బయలుదేరి వెళ్తే కానీ ఇక్కడ ఫ్రెష్ అయ్యి రూమ్లో మళ్ళీ అక్కడికి వెళ్ళాక కోనేరులో స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్ళాలి. క్యూ లైన్లోకి వెళ్ళాక మాకు చెకింగ్ ఉంటుంది. చెకింగ్ అయిపోయాక తర్వాత ఒక హాల్లో అయితే కూర్చోబెడతారనమాట మమ్మల్ని. అక్కడ సుప్రభాత సేవ జరిగేటప్పుడు ఇంకా మాకు అంగప్రదక్షిణ స్టార్ట్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొద్దున్నే అంగప్రదక్షిణ చేసుకొని వచ్చాము. చాలా బాగా జరిగింది దర్శనం వెంకటేశ్వర స్వామిది. లడ్లు కూడా తీసుకొచ్చి లడ్లు ఒక వాటా వేసేసాం, తిన్నాము. ఇప్పుడు మళ్ళీ ఇది వెంగమాంబ సత్రానికి టిఫిన్కి వెళ్తున్నాం. అక్కడ తినేసి ఏమైనా దర్శనాలు ఉంటే మళ్ళీ చెప్తాను. బాయ్.
మేము మిడ్ నైట్ దర్శనానికి వెళ్ళాం కదండి, పెందలాడే దర్శనం అయిపోయిద్ది మాకు. సుప్రభాతం జరిగే టైంలో అక్కడ అంగప్రదక్షిణ ఫస్ట్ ఆడవాళ్ళని లైన్లో పంపిస్తారు. ఆడవాళ్ళది అయిపోగానే తర్వాత మగవాళ్ళని అంగప్రదక్షిణ. అలా అసలు అంగప్రదక్షిణ చేస్తుంటే ఎంత బాగుంటుందో, అసలు లెగవాలనిపించదండి అక్కడ అంగప్రదక్షిణ చేస్తుంటే, అంత బాగుంటుంది అనమాట. సుప్రభాతం జరుగుతూ ఉంటుంది. అసలు ఎంత ఎనర్జెటిక్గా ఉంటుంది అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మేమైతే కొద్దిసేపు రూమ్కి వచ్చి పడుకొని ఇప్పుడు వచ్చేసి మాకు 9:30 10 అవుతుంది. ఈ టైంలో వెంగమాంబలో టిఫిన్ దొరికిద్ది అని చెప్పేసి వెళ్దాం అనుకొని బయలుదేరాం అందరం. వెంగమాంబ సత్రానికి నడిచైతే వచ్చామండి మా రూమ్ దగ్గర నుంచి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. ఆ క్యూలోనే భోజనానికి వెళ్ళేసరికి ఒక అరగంట అయితే పట్టింది. అవి 4-5 లైన్లు ఉన్నాయి క్యూ అయితే. అక్క వాళ్ళందరూ ముందు క్యూలో ముందుకు వెళ్ళిపోయారండి. నేను ఒక్కదాన్నే వెనకాల చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి టిఫిన్ కని వెళ్ళాం కదండి, టిఫిన్ కాదు డైరెక్ట్గా భోజనమే పెట్టేస్తున్నారంట. మేము రూముల్లో నుంచి బయలుదేరి అక్కడి నుంచి నడుచుకుంటా వెంగమాంబ సత్రానికి వచ్చేసరికి మాకు 10:30 అయింది. మేము వెళ్ళేసరికి టిఫిన్ అయితే అయిపోయిందంటండి. ఇంకా భోజనం స్టార్ట్ చేసేసారు. ఇంకా సరేలే అని చెప్పేసి వచ్చాం కదా అని భోజనం చేసేసాము. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? లక్కీ డిప్ వేయటానికి అయితే వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామి దర్శనానికి, సుప్రభాతానికి, తోమాల సేవకి, కళ్యాణానికి అన్నిటికీ లక్కీ డిప్ అయితే ఉంటుందన్నమాట. టైమింగ్స్ అక్కడ ఆ టయానికే వెళ్ళి మనం డిప్ వేయాలి. ప్రతిసారి లక్కీ డిప్ వచ్చిద్దా రాదా తెలియదండి. వెంకటేశ్వర స్వామి దయ అనమాట, మనకి వస్తుందో రాదో అనేది. కానీ దర్శనానికి వెళ్ళినప్పుడల్లా లక్కీ డిప్ వేస్తే తప్పకుండా ఒక్కసారైనా వస్తుంది. ఒకసారి మాకు సుప్రభాత సేవ వచ్చింది. టైం అవ్వకపోయినా సరే ముందే వెళ్ళి అక్కడ కూర్చుందాంలే అని స్టార్ట్ అయిపోయి అక్కడికి వెళ్ళిపోయాం. మళ్ళీ రూమ్కి ఎందుకులే అని చెప్పేసి. ఇంకా లక్కీ డిప్ వేయటానికి ఇక్కడ క్యూ లైన్లోకి అయితే వచ్చేసామండి. ఇంకా కాకపోతే ఇంకా గేట్లు అయితే తీయలేదు. గేట్లు తీసేదాకా అక్కడే వెయిట్ చేయాలన్నమాట. వాళ్ళు గేట్లు తీసాకే లోపలికి వెళ్ళాలి. మన ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకొని వెళ్ళాలి. మన ఫోన్ నెంబర్ కూడా చెప్పాలన్నమాట. ఇంకా అక్కడ కూర్చొని చూడండి ఆటలాడుకుంటున్నాము. అక్కడ ఎట్లా గేట్లు తీయలేదని అందరం అక్కడే కూర్చున్నాము.
తీస్తే అమ్మట అయిపోయిద్దండి. ఇంకా గేట్లు అయితే తీసారు, ఇంకా పైకి వెళ్ళిపోయాము. ఇదిగోండి నేను వేసేసాను ఫోన్ నెంబర్ పెట్టేసి. ఇదిగోండి ఇట్లా కూపన్ ఇస్తారు మనకి. 12ంటికి వేసాం కదా, సాయంత్రం 6ంటికల్లా మన ఫోన్కి మెసేజ్ వస్తుంది అనమాట, దర్శనం వచ్చిందా రాలేదా అని. అక్కడ డిప్ వేసే దగ్గరే పక్కనే అనమాట సాంబార్ రైస్ అయితే పెడుతున్నారు. ఇంకా తలా ఒక కప్పు తీసుకొని అయితే తింటున్నాము. ఇంకా అలా తినేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాం మధ్యాహ్నము. ఇది సాయంత్రం అన్నమాట. సాయంత్రం అమ్మ వాళ్ళు దర్శనం నుంచి రిటర్న్ వస్తుంటే మేము తీసుకురావటానికి వెళ్ళాము. లక్ష్మక్క ముందే ఒక పేపర్ మీద నెంబర్ రాసి ఇచ్చింది, దర్శనం అయిపోయి బయటికి రాగానే ఫోన్ చేయమని. అలా అయితే అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకెమ్మటే మేము అక్కడికి వెళ్ళేసరికి దీపాలంకరణ సేవ జరుగుతుందండి. ఇంకా అక్కడే ఉన్నాం ఇంకా చాలాసేపు. ఇంకా అమ్మ వాళ్ళు మేము అందరం అక్కడ స్వామివారికి ఇప్పుడు దీపాలంకరణ ఉత్సవం అయిపోగానే మాల వీధుల్లో ఊరేగింపు ఉంటుంది కదండి, అదంతా చూసుకొని వెళ్దామని ఇంకా అక్కడే కూర్చున్నాము. చాలా బాగా జరిగింది. సంకీర్తనలు చాలా బాగా పాడుతున్నారనమాట. స్వామివారికి హారతి ఇచ్చి అక్కడ మొత్తం కూడా ఊరేగింపు జరిగిద్ది. అదంతా కూడా అయిపోయాక వెళ్దామని అక్కడే కూర్చొని చూస్తూ ఉన్నాం స్వామివారి ఊరేగింపు అంతా.
मे रेतसि श्रिताः रेतो हृदये हृदयं मयि अहममृते अमृतं ब्रह्मणि ओषधिवनस्प।
స్వామివారికి ఇంకా దీపాలంకరణోత్సవం అయిపోయాక హారతి ఇచ్చేసి ఇంకా మాల వీధుల్లో అయితే ఇట్లా ఏనుగులు అంతా అందరూ చాలామంది పూజారులు అందరూ కలిసి ఇలా ఊరేగింపుతో అయితే స్వామివారిని ఇలా ప్రతిరోజు ఇలా ఊరేగిస్తారనమాట. స్వామివారి ఊరేగింపు ఎంత బాగా జరుగుతుందో చూడండి, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అందరూ గోవిందా గోవిందా అంటూనే ఉన్నారనమాట. ప్రతిరోజు స్వామివారికి ఇలాగే జరుగుతుందంట. దీపాలంకరణ సేవ అయిపోయిన అమ్మటే మాల వీధుల్లో స్వామివారి ఊరేగింపు జరుగుతూనే ఉంటుంది. జరగటం అయిపోయాక స్వామివారిని ఇంకా లోపల గుళ్ళోకి తీసుకొని వెళ్తారు. చాలా బాగుంది చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని.
ఇంక ఇలా స్వామివారి ఊరేగింపు అయిపోయేదాకా మేము అక్కడే ఉన్నామన్నమాట. స్వామివారు లోపల గుళ్ళోకి వెళ్ళగానే ఇంకా మాకు వెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నాము. అప్పుడు కాళ్ళ నొప్పులు తెలిసినాయి, అప్పుడు దాకా తెలియలేదండి. కాళ్ళ నొప్పులు ఉన్నాయని కూడా తెలియలేదు. దర్శనం అయిపోయినమ్మటే కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. ఇక్కడైతే ఒక వెహికల్ ఉందన్నమాట, వికలాంగుల్ని డ్రాప్ చేసే వెహికల్ అంట. అందులో అందరినీ ఎక్కించుకోరంటండి. మేమైతే బతిమలాడి బతిమలాడి ఎక్కామండి. ఎట్టయితే ఎక్కించుకున్నారు ఎట్లాగో వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.